నిన్న బీసీ కులగణన గురించి మరి జనగణన గురించి కూడా మాట్లాడినరు. వాస్తవానికి ఏ ఏ కులం వాళ్ళు, ఏ ఏ క్యాస్ట్ వాళ్ళు ఎంత శాతం ఉన్నారు, ఎంత జనాభా ఉన్నది అనేది కూడా మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా నిన్న విన్నారు. సో వాస్తవానికి దాని ఒక రిపోర్ట్ బట్టి మనం చూసుకున్నట్లయితే 2014లో ఓసీలు వచ్చేసి 8% ఉన్నారు, అంటే 8% ఉన్నారు 2014లో. ఇది 2014లో ఉన్నటువంటి జనాభా శాతం. బీసీలో 50% ఉన్నారు, ఎస్సీలో 17.9% ఉన్నారు, ఎస్టీలో మరి 10 పాయింట్ ఉన్నారు, ముస్లింలు మరి తెలంగాణ రాష్ట్రంలో ముస్లింలు 12 పాయింట్ అప్పుడు ఉన్నారు. మరి ఇప్పుడు 2024లో మనం చూసుకున్నట్టయితే ఓసీలు 13 పాయింట్, బీసీలు 46.3, ఎస్సీలు 17.4, ఎస్టీలు 10.5, ముస్లింలు 10 పాయింట్. అంటే ఇక్కడ మనము చూసుకున్నట్టయితే ఎంత కుట్రపూరితంగా జరిగినటువంటి జనాభా సర్వే ఇది. ఓసీలు 2%, 3%, 5% ఓసీలు పెంచుకున్నారు, బీసీలను 4% తగ్గించారు, ఎస్సీలను ఎంత తగ్గించిండ్రు, 0.5 తగ్గించిండ్రు. మళ్ళా ఎస్టీలు వచ్చేసి మళ్ళీ వాళ్ళ దూరంగా ఒక 0.5 తగ్గించారు, ముస్లింలు 2 పాయింట్స్ తగ్గించిండ్రు. అంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ఏంది, 2014లో అదే సర్వే నెంబర్, అదే సర్వే ఉంటుంది, 2024 కూడా అదే సర్వే ఉంటుంది. వీళ్ళది అసలు వీళ్ళది ఏం లెక్క, అసలు వీళ్ళు ఏ విధంగా సర్వే చేసిండ్రో కూడా తెలియాలి. 21% ఉన్న ఎస్సీలు 17% ఎట్లుంటారు? 56 ఉన్న బీసీ జనాభా ఈరోజు 46 ఎట్లా చూపిస్తుంది? 8% అంటే 8% ఉన్న ఓసీలు ఇప్పుడు 13% ఎట్లా అయినరు? అంటే ఇది ఒక కుట్ర. అంటే ఏంటి నేనేమంటున్నా అంటే మిత్రులారా, ఎంత శాతం ఉంటే అంత రిజర్వేషన్ కల్పించాలని భారత రాజ్యాంగం ఒక సిద్ధాంతం ఇది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జనాభా ప్రతిమ పట్టి ఎమ్మెల్యే సీట్లు కానీ కొన్ని రిజర్వేషన్లు కల్పించింది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే జనరల్లో కూడా బీసీకి వాటా కావాలని ఇప్పుడు బీసీ వర్గం మొత్తం కూడా బహుజన వర్గాలు కూడా ఫైట్ చేసినాయి కాబట్టి ఇప్పుడు ఈ ఆధిపత్య నాయకుల పైన ప్రెషర్ తెచ్చిండ్రు. అంటే ఇప్పుడు ఆధిపత్య నాయకులు కూడా బీసీలో కూడా 50% మేము ఎమ్మెల్యే సీట్లు కేటాయిస్తాం అని ఇప్పుడు అంటే అంత తెలివి వచ్చిపోయింది, అప్డేట్ అయిపోయింది కాబట్టి వీళ్ళకి చాలా ప్రెషర్ వచ్చింది. ఖచ్చితంగా బీసీలకు 50% ఇస్తేనే మనము రాజకీయంగా ఉంటాము అని వీళ్ళకి అర్థమైపోయింది అగ్రకుల నాయకులకు. కాబట్టి వీళ్ళు జనాభా శాతం ఇంకా తగ్గిస్తుంది. అంటే శాతం జనాభా శాతం ఎంత ఉంటే గంతే ఎమ్మెల్యేలు ఇవ్వచ్చు. సో వాస్తవానికి కరెక్ట్ సర్వే కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇంకా జరగలేదు.